ఇప్పుడు అబ్రహాంతో అది దేవుడే మాట్లాడాడని ఎలా చెప్పగలం? దేవుడే మాట్లాడాడని అబ్రహాం ఎలా గుర్తించాడు? అన్ని స్వరాల మధ్యలో, అన్ని దేశాల మధ్యలో, అన్ని స్వరాల మధ్యలో, అన్ని దేశాల మధ్యలో, ఆ గందరగోళములో, ఆ బబులోనులో ఆయన విన్నది దేవుడి స్వరమని ఎలా గుర్తించాడు? అది అర్థం కావాలంటే మీకు పక్షిరాజు కథ అర్థం కావాలా? మన ప్రవక్త మాటి మాటికి మెసేజ్లో పక్షిరాజు గురించి ఉట్టిగా చెప్పలేదు ఆయన. ఆ పక్షిరాజు జన్మ గురించి ఉట్టిగా చెప్పలేదు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఒక రోజున రైతు పొలంలో నడుచుకుంటూ పోతూ ఉండగా పక్షిరాజు గూడు కనబడింది. ఆ పక్షిరాజు గుడ్డు పెట్టింది అక్కడ. అందులో ఒక గుడ్డును రైతు దొంగిలించి తీసుకెళ్లి తన పెరట్లో ఉన్న కోడి పెట్ట కింద దాని గుడ్లతో పాటు దీని గుడ్డు కూడా పెట్టాడు. మరి ఆ కోడి పెట్ట ఏం చేసింది? తన గుడ్లతో పాటు పక్షిరాజు గుడ్డును కూడా పొదిగి పిల్లలను చేసింది. అది పట్టుకున్నారా? పట్టుకున్నారా? కానీ ఆ పిల్లలలో ఒకటి మాత్రమే మిగతా వాటన్నిటికీ వింతైనది, అదే పక్షిరాజు పిల్ల. మిగతా అన్ని కోడి పిల్లలు, అది మాత్రం పక్షిరాజు పిల్ల. అది అది పక్షిరాజు పిల్లగా జన్మించబడింది. ఆమేనంటారా? అది చిన్నప్పటి నుండి దాని స్వరము కోడి పిల్లలతో కలుస్తలేదు. కిక్ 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 అంటున్న కోడి పిల్లలకు పక్షిరాజు కేకకు ఏమాత్రం పోలిక వస్తలేదు. కానీ అది పక్షిరాజు పిల్ల, అది కోడి పెట్ట కింద పొదగబడినందున కోడి పెట్టనే తన తల్లనుకుంటా ఉన్నది. అందుకే మిగతా కోడి పిల్లలతో పాటు పక్షిరాజు కూడా ఆ కోడి పెట్టను వెంబడిస్తా ఉన్నది. కానీ గుర్తుపెట్టుకో, దాని నిర్మాణం వేరు, దాంట్లో ఉన్న స్వరం వేరు, దానిలో ఉన్న స్వరం వేరు, దాని నిర్మాణం వేరు. అది జన్మించింది కోడి పిల్లల మధ్యలో అయినా, కోడి పెట్ట పొదుగుతే అది జన్మించబడినా, కానీ అది పక్షిరాజు అయి ఉన్నది. అది ఆమెనంటారా? ఆమేన్. ఒక రోజున తల్లి పక్షిరాజు తన పిల్లలందరినీ పొదిగిన తర్వాత తనకు ఒకటి అర్థమైంది, ఒక పిల్ల మిస్ అయిందని, అంటే ఒక గుడ్డు మిస్ అయిందని. ఖచ్చితంగా ఆ గుడ్డు ఎవరో దొంగిలించుంటారని అర్థమైపోయి ఎక్కడో అది పొదిగి పిల్లల పిల్ల అయి ఉంటుందని వెతకడం ప్రారంభించింది. ఆ గొప్ప పక్షిరాజు వెతకడం ప్రారంభించింది. ఆ ప్రకటన పదిలో పక్షిరాజు వెతకడం ప్రారంభించింది. ఓ ఆ పక్షిరాజు ఇప్పుడు తనవి కానివి కోసం వెతకట్లేదు, తనని కాని పక్షుల కోసం వెతకట్లేదు, తనవి కాని కోడి పిల్లల కోసం వెతకట్లేదు. తన రక్తములో రక్తం, తన మాంసములో మాంసం, తన ఎముకలో ఎముకయున్నా, తన జీవములో నుండి వచ్చిన తన పక్షిరాజు పిల్ల కోసం వెతుకుతా ఉన్నది. భాష అర్థమైతుందా? శాస్త్రుల పరిశీలలాగా ఏం అర్థం కావట్లేదా? అన్ని విడమరిచి చెప్పమంటారా? అన్ని విడమరిచి చెప్పమంటారా? భాష అర్థమైతుందా? స్వరం అర్థమైతా ఉందా? తన రక్తములో రక్తం ఆ పక్షిరాజు, ఆ పక్షిరాజు పిల్ల తన ఎముకలో ఎముక, తన మాంసములో మాంసం, తన జీవములో జీవం. కానీ ఎక్కడో తప్పిపోయి ఉన్నది. ఇప్పుడు అది బయలుదేరింది. బయలుదేరి వెళ్తుండగా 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 అకస్మాత్తుగా తల్లి పక్షిరాజు దృష్టిలో ఈ సీన్ కనబడతా ఉన్నది. ఒక కోడి పెట్టను కొన్ని కోడి పిల్లలు వెంబడించడం, వాటి మధ్యలో పక్షిరాజు పిల్ల తన పిల్ల ఉండడం చూసింది. వింటున్నారా నేను చెప్పింది? ఇప్పుడు దాన్ని ఎలా దాన్ని గుర్తుపట్టాలా అంటే ఇక్కడ తల్లి గుర్తుపట్టింది, కానీ ఇప్పుడు ఎవరు గుర్తుపట్టాలి? ఇప్పుడు గొర్రెల కాపరికి మన పేర్లు తెలుసు. ఎప్పుడు తెలుసు బ్రదర్? జగత్తు పునాది వేయబడక మునుపే, లోక పునాదులు వేయబడక మునుపే గొర్రె పిల్ల వధించబడే తన రక్తముతో తన గొర్రె పిల్ల జీవగ్రంథంలో రాశాడు ఆయన. అందుకే ఆయన పేరు పెట్టి పిలవగలడు. కానీ ఇప్పుడు గుర్తించాల్సింది ఎవరంటే పిల్ల పక్షిరాజు. ఓయ్ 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 ఓయ్, బహుశా ఈ కోడి పెట్టే దానికి ఏ బ్యాప్టిస్టో, ఏ పెంతకోస్తో, లేకపోతే ఏ హెబ్రోనో ఏదో పేరు పెట్టుంటుంది. కానీ తల్లి పక్షిరాజుకి దాని పేరు తెలుసు. అది ఇప్పటిదాకా ఏమనుకుంటాను, నేను బ్యాప్టిస్ట్ని, నేను పెంతకోస్తుని, నేను హెబ్రోన్ని అది అనుకుంటున్నది. నేను కూడా ఈ తల్లికే పుట్టిన నేను, ఇది నా తల్లి సంఘం. చచ్చిపోయినా సమాధి వాళ్ళే వచ్చి చేయాలా, పెళ్ళిళ్ళు వాళ్ళ దగ్గరనే జరగాల.
కానీ తల్లి పక్షిరాజుకు మాత్రం పిల్ల పక్షిరాజు గురించి ప్రత్యక్షత ఉంది. ఇప్పుడు ప్రత్యక్షత రావాల్సింది ఎవరికంటే, బయలుపాటు రావాల్సింది ఎవరికంటే, బయలుపరచబడాల్సింది తానెవరు అని బయలుపరచబడాల్సింది. తాను ఎవరి ఎముకలో ఎముక, తాను ఎవరి మాంసంలో మాంసము, తాను ఎవరి జీవములో జీవము, తాను ఎవరి స్వరములో స్వరము, తాను ఎవరి స్వరూపంలో స్వరూపము, ఎవరి పోలికలో పోలిక అనే ప్రత్యక్షత ఎవరికి రావాలంటే తల్లి పక్షిరాజు కాదండి, పిల్ల పక్షిరాజుకి, గొర్రెల కాపరికి కాదండి. నా గొర్రెలను నేను ఎరుగుదును, వాటి నేను పేరు పెట్టి పిలవగలను, ఎందుకంటే వాటి కొరకు నేను ప్రాణం పెడుతున్నాను. నా ప్రాణమును ఎవడూ తీయలేడు, కానీ నా అంతటా నేనే నా ప్రాణం వాడి కోసం పెడతా ఉన్నాను. సో గొర్రెల కాపరికి తెలుసు గొర్రెలు ఎవరో, కానీ తెలవాల్సింది ఎవరికి ఇప్పుడు? గొర్రెలకు తెలవాలా. నా గొర్రెల కాపరి ఎవరు, నేను ఏ స్వరాన్ని వెంబడించాలా అనేది గొర్రెలకు తెలవాలి ఇప్పుడు. సో తల్లి పక్షిరాజుకు తెలుసు, అదే నా బిడ్డ, నా జీవంలో జీవం అది, నా ఎముకలో ఎముక అది, నా మాంసంలో మాంసం అది, అది నా బిడ్డ అది. కానీ ఇప్పుడు అది గుర్తించాలా, పిల్ల పక్షిరాజు గుర్తించాలా? అందుకు మార్గం ఒకటే, తల్లి పక్షిరాజు యొక్క కేక, తల్లి పక్షిరాజు యొక్క స్వరము. ఎప్పుడైతే తల్లి పక్షిరాజు స్వరము కేక వేయడం మొదలుపెట్టిందో, కోడిపెట్ట ఒక్కసారే బ్యాప్టిస్టును, పెంతకోస్తును, హెబ్రోన్ని, ఆ తల్లి సంఘం మొత్తం అందరిని హెచ్చరించడం మొదలుపెట్టింది. హోయ్, మన శత్రు వచ్చాడు, మనల్ని ఎత్తుకపోతాడు, మన శత్రు వచ్చాడు, మనల్ని ఎత్తుకపోతాడు, కాబట్టి అందరూ రండి రండి రండి, నాకు నా నా రెక్కల కింద దాచుకోండి, రండి రండి రండి, మనందరం ఒక ఐక్యతలోనికి వద్దాం, మనమందరం ఒక ప్రపంచ సంఘ సమాఖ్యంగా వద్దాం. వచ్చి మన తల్లి బబులోను ఎవరైతే ఉన్నారో, మన మర్మమైన బబులోను, అదే మిస్టరీ బాబులోను, అదే మర్మమైన బబులోను, తల్లి అయిన బబులోను, అదే రోమన్ క్యాథలిక్ సంఘం, దానిలో వెళ్ళి చేరితే Roman Catholic most powerful church in the whole world, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఆ యొక్క సంఘం ఏదంటే రోమన్ క్యాథలిక్. అది దేశాలనే ఆజ్ఞాపించగలుగుతుంది. కాబట్టి మనందరం అందులో చేరితే క్షేమంగా ఉంటాం మనం. మనమంతా ప్రపంచ సంఘ సమాఖ్యలో చేరిపోయి ఆ రెక్కల కింద ఉంటే శత్రువు మనల్ని ఏం చేయలేడు. అమెరికా మనం ఆమె చెప్పినట్టే వింటది. అమెరికా ఆ రోమన్ క్యాథలిక్ పోప్ చెప్పినట్టే వింటది. ప్రపంచ దేశాలన్నీ, ఐరోపా దేశాలన్నీ, క్రైస్తవ దేశాలన్నీ అదిగో రోమన్ క్యాథలిక్ పోప్ చెప్పినట్టే వింటాయి. కాబట్టి మనందరం ప్రొటెస్టెంట్ సంఘాలు, Baptist, Pentecost, Hebron, Church of Christ, oh Jehovah Witness, అన్ని సంఘాలు దయచేసి మనందరం ఒకటవుదాం ఇప్పుడు. ఎందుకంటే మన శత్రువు వచ్చింది. అందుకే ఈ కోడి పిల్లలన్నీ పరిగెత్తుకుంటూ పోయి కోడి పెట్ట రెక్కల కింద దూరిపోయి దాచుకుని ఉన్నాయి. దాచుకొని ఏమంటున్నాయంటే, ఓ పక్షిరాజు పిల్ల అని అంటలేవు, ఓ సహోదరుడా, ఓ పెంతెకోస్తు సహోదరుడా, ఓ హెబ్రోన్ సహోదరుడా, ఎందుకు నువ్వు పై చూస్తున్నావు, అది శత్రు రా అంటే దీని భాష వాళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళెవ్వరి భాష ఆ పక్షిరాజు పిల్లకి అర్థం కావట్లే. ఇవన్నీ ఎందుకు ఎందుకు పారిపోయి తల్లి కోడి పెట్ట కింద దాచుకున్నాయో అర్థం కావట్లే. ఇది మాత్రం ఆ స్వరం విన్న వెంటనే పైకి చూసింది. అలా చూడడానికి కారణం ఏంటో చెప్పాలా? ఈ స్వరము ఎక్కడో విన్నా నేను. ఈ స్వరం నేను ఎక్కడో విన్నా. జగత్తు పునాది వేయబడక మునిపే, లోక పునాదులు వేయబడక మునిపే నేను ఈ స్వరాన్ని విన్నా. నేను ఈ స్వరము నాలో రికార్డ్ అయి ఉన్నది. ఇప్పటిదాకా నేను ఎవరి భాష మాట్లాడుతున్నానో నాకు అర్థం కాల. ఇప్పటిదాకా కోడి పెట్ట భాష అర్థం కాలే, కోడి పిల్లల భాష అర్థం కాలే, ఈ బబ్బులోనున్న ఎవరి భాష అర్థం కాలే, ఈ గందరగోళ భాషలేవి. అరే ఇదేంది ఆ పైన ఎగురుతూ వస్తున్నది, దాని భాష మాత్రం నాకు అర్థమవుతా ఉన్నది. మర్మములు వధువుకి మాత్రమే.
మర్మములు వధువుకి మాత్రమే, వారికి మాత్రమే ఈ స్వరం అర్థమవుతుంది. వారికి మాత్రమే ప్రకటన పదో అధ్యాయం ఏడవ వచనములో స్వరం అర్థమవుతుంది. వారికి మాత్రమే యేసుక్రీస్తు మాంసం అర్థమవుతుంది. వారికి మాత్రమే దేవుడు ఒకడు అనేది అర్థమవుతుంది. వారికి మాత్రమే ప్రభు రాత్రి భోజనం అర్థమవుతుంది. వారు మాత్రమే స్త్రీలు సంఘంలో మౌనంగా ఉన్నారని అర్థమవుతుంది. వారికి మాత్రమే స్త్రీ అలంకరణ గురించి అర్థమవుతుంది. వస్త్రధారణ గురించి అర్థమవుతుంది. వారికి మాత్రమే ఏడు ముద్రలు అర్థమవుతాయి. అందుకే అన్నాడు, నా గొర్రెలు నా స్వరం వినును. ఎందుకు? ఆ స్వరం ఆల్రెడీ ఆయన గొర్రెల్లో రికార్డ్ అయి ఉంది కాబట్టి ఆల్రెడీ ఆ స్వరము ఉన్నది వాళ్ళ లోపట. అందుకే గొర్రెల కాపరి స్వరాన్ని అవి గుర్తుపట్టగలుగుతాయి. ఎలా గుర్తుపడుతుంది ఆ గొర్రె? అది యేసు స్వరం అని ఎలా గుర్తుపడుతుంది? తన సొంత గొర్రెల కాపరి స్వరం అని ఎలా గుర్తుపడుతుంది? దాని ఆ గొర్రెల కాపరి స్వరము ఆల్రెడీ వారిలో రికార్డ్ అయి ఉన్నది అక్కడ. ఆమేన్. ఆ స్వరములో, ఆ స్వరము వారిలో భాగమై ఉన్నది. ఆ వాక్యం వారిలో భాగమై ఉన్నది. వారు ఆ వాక్యములో భాగమై ఉన్నారు. వారు ఆ స్వరములో భాగమై ఉన్నారు. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక మునిపే వారు ఆ స్వరములో భాగమై ఉన్నారు. ఆ స్వరం వారిలో భాగమై ఉన్నది. కానీ ఆ కోడి పిల్లలకు కాదు. ఎందుకు తీసేసినావు? ఆ కోడి పిల్లలకు కాదు, ఆ కోడి పెట్టకు కాదు. ఆహా ఆహా ఆ కోడి పిల్లలకు, బ్యాప్టిస్టు పెంతకోసు కోడి పిల్లలకు, సిఎస్ఐ కోడి పిల్లలకు, పెంతకోసు సిఎస్ఐ కోడి పిల్లలకు కాదు.